మనిషి జీవనానికి ఏ విధమైన ఆలోచనలు చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన చేసినా సరే కొన్నిసార్లు ఏం చేయాలా అని మరి సందిగ్ధంలో పడిపోతాం. అంటే రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నప్పటికీ కూడా సరైన ఆలోచన రాదు, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని. కొన్ని 10th చదివితే పర్వాలేదు అని అనుకుంటే 10th complete కూడా చేస్తాము. మరి 10th అయిపోతే పోనీ ఇంటర్ చదివితే చాలు, ఏదో ఒక ఉద్యోగం వస్తుందంటే ఇంటర్ కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా కంప్లీట్ చేస్తాం. పోనీ డిగ్రీ చదివితే చాలు అని అనుకుంటే డిగ్రీ కంప్లీట్ చేసినప్పటికీ కూడా ఈ first year second year final year complete చేసినప్పటికీ కూడా ఏ ఉద్యోగం కూడా రాదు. అయినప్పటికీ కూడా పీజీ చేద్దాం, పోనీ పీజీ చేస్తే ఏమైనా అవకాశాలు ఉంటాయేమో అని అనుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినప్పటికీ కూడా మరి కనీసం ఉద్యోగ అవకాశాలు లేని ఈ రోజుల్లో రెండు కాళ్ళు రెండు చేతులు బాగున్నప్పటికీ కూడా ఎటువంటి సదుపాయాలు ఉండట్లేదు. మరి ఇదంతా ఒక పక్కన పెడితే కాళ్ళు చేతులు మరి అంగవైకల్యం కలిగి ఉన్న వారి పరిస్థితి ఏంటి? మరి వికలాంగులు మరి ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ వికలాంగులుగా ఉండిపోవడమేనా? వారికి ఇంకా మరి రెండో అవకాశం ఏమి లేదా? ఇటుపక్క ప్రైవేట్ వ్యక్తులు పట్టించుకునేది లేదు. అంటే మరి ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న రాజకీయ నాయకులు, ఈ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మరి ఆ పైన మరి రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, మరి అలాగే ప్రధాన మంత్రులు, మరి ఏదేమైనప్పటికీ కూడా మరి ఈరోజు వీళ్ళందరినీ ఒక్కరి పక్కన పెడితే గవర్నమెంట్ ఇష్యూలోకి వస్తే ఈరోజు మరి వికలాంగులు పట్టించుకోవాల్సిన గవర్నమెంటే కనీసం పట్టించుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటారా? ఏంటి వికలాంగులు పట్టించుకోకపోవడం? ప్రతి సంవత్సరం కూడా వికలాంగుల కోసం ఎంతో కొంత బడ్జెట్ కేటాయిస్తున్నాం కదా, ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి వికలాంగుల కొరకు ఏదో కొంత బడ్జెట్ని కేటాయిస్తున్నాం కదా, ఎందుకు మేము చేయట్లేదని మన ప్రభుత్వ అధికారులు అంటారా? అలాగన్నట్లయితే ఈరోజు మన పక్కన మనం చూడొచ్చు, మనం నిజంగా ఆయన పరిస్థితి చూస్తే మరి ముడుకులతో అంటే మరి పాదాలు రెండు బెండ్ అయిపోయి మరి ముడుకులతో నడిచే పరిస్థితికి వస్తున్నారు. మరి అటువంటి స్థితిలో ఉన్న ఈరోజు ఆ వ్యక్తికి మరి ఆధారం చూపేదెవరు? మరి రాజకీయ నాయకుల వాళ్ళు అసలే పట్టించుకోరు, చాలా బిజీగా ఉన్నారు కనుక. మరి ఒకవేళ మరి అధికారుల వాళ్ళు అసలే పట్టించుకోరు, ఎందుకంటే నెలకి మరి 80,000 నుంచి 1,00,000 2 లక్షల వరకు జీతాలు అందుకుంటున్నప్పటికీ కూడా ఈరోజు మరి ఇటువంటి వారిపై ఎందుకు దృష్టి పెట్టట్లేదు? మరి ఇటువంటి వారిని ఎందుకు పట్టించుకోవట్లేదు? కారణాలు ఏంటి? అసలు ఈరోజు మరి తను ఎందుకు కలెక్టరేట్కి వచ్చాడు? దాని విషయం మీద తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముస్తఫా మరి మనతో పాటు ఆయన ఉన్నారు. అసలు ఏ సమస్య మీద వచ్చారు, కారణం ఏంటి? ఈరోజు మరి కలెక్టర్ గారిని కలవడానికి వచ్చిన మరి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు చెప్పండి, అసలు ఎందుకు వచ్చారు కలెక్టర్ ఆఫీస్కి, పరిస్థితి ఏంటి, ఏ కారణంతో వచ్చారు, మీ పేరేంటి?
నా పేరు అప్లోజ్, ఫ్యాన్ అప్లోజ్.
కే నాగపల్లి భీములు మండలం, శ్రీకాకుళం జిల్లా భీములు మండలం కడపకి నాకు బ్యాగ్ బండి ఇచ్చారు, వెండి బండ్లు ఇచ్చారండి. ఆ వెండి బండ్లకి బండి తిప్ప పక్కన అవకాశం లేదండి. నేను దయచేసి గవర్నమెంట్కి రవాణా పక్క గవర్నమెంట్కి వైద్య కలెక్టర్లు అందరూ చంద్రబాబు అందరూ కలిపి ఈ నాకు ఉపాధి చేయిస్తారని నాకు టెంక చెప్పి కాయకం లేదండి. దయచేసి మీరు కూలి బండి ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. నాకు పేరు అప్పలోకి ఫ్యాన్ అప్పలోకి రోజు నా పేరు కే నాగపల్లి గ్రామం నుంచి ఇక్కడ నుంచి వస్తున్నాను. నా ఇక్కడ చెప్పి కాయకం ఉందండి, ఇక్కడ చెప్పి కాయకం ఉంది. నాకు దయచేసి బండి ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. నాకు బలం ఎక్కువ ఉంది, అన్నీ ఉన్నాయి. వెళ్ళాలనుకున్నా మేము అక్కడికైనా బైక్ వెళ్ళాను అండి. ఆరోగ్యానికి బ్యాగ్ బండి ఇచ్చిన సుఖమేదండి. మానవులకి దయచేసి మీరే చెయ్యాలి, ఆ మానవు మీరే చెయ్యాలని చంద్రబాబు మినిస్టర్లను ఎవరైనా ఇంకా ఇప్పుడు వైద్య కలెక్టర్ అందరూ కలిపి నాకు ఉపాధి చేస్తారని కొనుక్కుంటున్నాను. మరి ఇక్కడికి నన్ను ఇక్కడి నుంచి వైద్య నుంచి వైద్య కలెక్టర్ నుంచి వచ్చిన కనుక నాకు కమ్యూనికేషన్ ఇచ్చుకోని అనుకున్నాను. వైద్య కలెక్టర్కి లోపలికి కాగడానికి అదే పోలీసులు అగ్గి మేము ఇక్కడ దాకా అయిపోయాను. బైక్ మీరు ఏదైనా వైద్య కలెక్టర్ అందరూ కలిపి బైక్ రావాలని కోరుకుంటున్నాము. మనం చంద్రబాబు కలుసుకోనుకున్నా సీఎంకి ఒకసారి చంద్రబాబు కలిసాను, ఎన్నో అనుమాన పడాను, ఎన్నో నీళ్ళు అయ్యి మా ఊళ్ళో గొడవలు అందరూ గొడవలు పెట్టారు, ఎన్నో చమక పెట్టాను. ఈ టీడీపీ నాయకులు అందరూ కలిపి మా ఊరు పెద్దమనుషులు అందరూ కలిపి మనిషి చెయ్యాలని కోరుకుంటున్నాం. మా ఊరు పెద్దమనుషులు అందరూ కలిపి మా ఊరు పెద్దమని కాదు టీడీపీ ఆరోగ్యాలు మా దయచేసి నాకు ఇంకా పాస్లో బండి కావాలి, కూలికి బండి కావాలి, 3 ఎకరాలు కూలికి కావాలి. నేను డబ్బులకి కొనుక్కోవడానికి కష్టమైపోతుంది. బండి రిపేర్ చేసుకోవడానికి 10,000 20,000 అవుతుంది. బ్యాగ్ బండి ఇచ్చిన సుఖమేది. మాకు ఏదైనా ఆర్డర్ చేయాలంటే
ఎప్పటి నుంచి నిజంగా ఈ రోజు అంటే ఈ కర్రలు పట్టుకొని నడుస్తున్నావు, మరి చిన్నప్పటి నుంచి ప్రాబ్లం నీకుందా లేదా మధ్యలో వచ్చిందా?
చిన్నప్పుడు పాము ఉందని, చిన్నప్పటి నుంచి పాము ఉంది. చిన్నప్పటి నుంచి నా వర్క్ అక్కడ నుంచి మన చిన్నప్పుడు అన్నీ ఉన్నాయి, గ్యామ్స్ అన్నీ ఉన్నారు. నాకు చిన్నప్పుడు ఉన్న మా గవర్నమెంట్ అన్ని పింఛన్ ఎక్కండ్రు, అన్నీ ఎక్కండ్రు. బ్యాగ్ బండి ఇచ్చారు, 3 బండ్లు ఇచ్చారు. ఆ బళ్ళు అదొక బళ్ళు తెప్ప పక్కన అవకాశం లేదు. మాకు ఏ బళ్ళు పూజ కావాలని ఆలోచిస్తున్నాను, కోరుకుంటున్నాను.
రైట్ అప్పలరాజు, ఇప్పుడు నీకు పోషాకారం ఎలా జరుగుతుంది? ప్రభుత్వం 6,000 రూపాయల పెన్షన్ వస్తుందా, లేదంటే మరి కుటుంబంలో ఎవరైనా అమ్మా నాన్న చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు?
ఇప్పుడు అమ్మ చూస్తుంది, అమ్మ చనిపోయి అక్కడ ఆ అమ్మ చనిపోతే నా పరిస్థితి ఆలోచిస్తున్నాను. మనకి మ్యారేజ్ చేసుకోవడంగా ఒక అమ్మాయి మనకు 50 చేసుకుని మ్యారేజ్ మనం ఆలోచిస్తున్నాం.
నాన్న ఉన్నారా? నాన్న ఉన్నారా?
నాన్న చనిపోయాడు, నాన్న చనిపోయి
మరి అన్నయ్యలు అక్క చెల్లెలు తమ్ముళ్ళు?
ఇద్దరు చెల్లెలు ఉన్నారు. ఇద్దరు చెల్లెలు పెళ్ళి అయిపోయి అక్కడ ఇంటిపాండ్రు. వాళ్ళు చూకాడు చూడు మా గ్యారం పేరు.
ఇప్పుడు నువ్వు ఈ పరిస్థితి ఉంది, చూస్తే చాలా కష్టం ఉంది, నడిచి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది కదా. అలాంటిది నీకు ఇప్పుడు పోషాకారం ఎలాగా, ఎవరు పోషిస్తున్నారు నిన్ను?
నా పోషించుకోవాలంటే మా అమ్మ మా నాన్న పోషించేవారండి. నాన్న చనిపోయి అమ్మ ఉందండి. అమ్మ తల్లికి మేము కష్టపడి వాటికి ఎక్కువగా కష్టం ఉందండి.
అప్పలరాజు, ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు నీకు ఏం చేస్తే న్యాయం జరుగుతుంది, ఏం కావాలి నీకు అసలు ప్రధానంగా?
నాకు బండి కూకే కావాలండి.
స్కూటీ కావాలి.
3 చక్రాలు కూకే కావాలి.
మరి నువ్వు ఏ ఏరియాలో ఉంటున్నావు?
మాది కీనాపల్లి భీముల మండలం అండి.
భీమిలి మండలం. మరి భీమిలి ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారు కదా, మరి ఆయన ఏమైనా కలిసారా మీరు?
గంటా సీమకు ఎన్నిసార్లు ఇచ్చేయండి కాయకలు. గంటా సీమకు ఎన్నిసార్లు అన్నారు, పట్టించుకో మానేశారు.
పట్టించుకోలేదా?
మన ఈ మనమైనప్పుడే వచ్చారు అంటారు.
రైట్ ముస్తఫా, అంటే అంటే ఇక్కడ విషయం ఏంటంటే అంత సీనియర్ నాయకులు మరి గంటా శ్రీనివాసరావు గారు మరి ఎప్పటి నుంచో ఎమ్మెల్యేగా ఉంటున్నారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా మరి ఒక కింగ్ మేకర్ అని చెప్పాలి. మరి అలాంటి ఎమ్మెల్యే గారు కూడా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి ఏదేమైనప్పటికీ గంటా శ్రీనివాసరావు గారు ఒకవేళ మీరు కానీ మీ పిఏ గారు కానీ ఒకళ్ళు చూసినట్టుంటే ఈయన సమస్యని, ఈ అప్పలరాజు సమస్యని కొద్దిగా పరిశీలించండి, చూడండి. ఎందుకంటే ఆయన అడుగుతుంది ఒక వెహికల్ మాత్రమే, కనుక దాని విషయంలో కూడా ఒకసారి ఆలోచన చేయండి. మరి మరొకసారి ఒకవేళ గంటా శ్రీనివాసరావు గారు అవకాశం ఇస్తే వెళ్తామమ్మా?
అవకాశం అయితే ఉంది.
మరొకసారి ఎందుకు వెళ్ళకూడదు? ఒకసారి వెళ్ళొచ్చు కదా.
వెళ్ళడానికి గంగా సీమకి సీఎం అప్పుడు ఏ టైం అక్కడ మాకు తెలియంది. మేము ఏ టైం అయినా మేము అక్కడ ఏదైనా చిన్న పని ఉంది, ఏ పని మీద పక్కన ఏ పనికో పక్కన ఉంది. ఇంట్లో కారణం వెళ్ళదు. నేను పనికి వెళ్తే కష్టపడితే నాకు ఎక్కువ.
ఏం పని చేస్తావమ్మా నువ్వు?
నేను వర్కింగ్ పని చేసి ఉన్నానండి. ఇప్పుడు ఖాళీ ఇక్కడ ఉంటాను. చిన్న జాబు కావాలనిపించింది. ఇంకెంత చదివాను కప్పి కాయకం కావాలనుకోండి. నేను కప్పి కాయకం అక్కడి నుంచి ఎక్కనండి. ఇంకా ఎక్కడ హాస్పిటల్ ఉంది. మరి అక్కడి నుంచి గవర్నమెంట్కి వేరే ఎంక్వైరీ చేయాలి. మాకు మానవులకి ఎక్కడికి ఎంత చెప్పి కాయకం కావాలనుకుంటారు. మానవులకి ఎక్కడ దొరకడం కష్టం.
రైట్ అమ్మా, నేనేమన్నానంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఈ కార్పొరేటర్లు పట్టించుకోరు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు, ఎంపీలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. కనీసం కలెక్టర్ పట్టించుకుంటారంటే కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారిని కలిసారా?
ఖాళీగా ఉండండి. ఇంకా ఇంకా మేడం ఉంది, మీరు కరెక్ట్గా కలగకూడదమ్మా, మీరు ఆఫీస్ ఎక్కడ ఆఫీస్ వచ్చింది అన్నారు.
అంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొద్దని ఇస్తారా? మేడం వెళ్ళొద్దని ఇస్తారు కిందన.
వెళ్ళొద్దని సరే. అవునండి.
మరి మీరు పైకి వెళ్ళలేదా మీరు?
పైకి అయిపోనండి. ఇక్కడ ఆఫీసర్ అండి.
మరి గమనించాలి, అంటే చాలా బాధాకరమైన విషయం. కలెక్టర్ బాబు దగ్గరకు వచ్చి తనకు వెళ్లకుండా ఆపేస్తే మరి ఆయన సమస్యను ఎవరు తీరుస్తారు? ఆయన కష్టాన్ని ఎవరు అర్థం చేసుకుంటారు? ఆయన బాధను ఎవరు అర్థం చేసుకుంటారు? రాజు, అంటే ఇప్పుడు నువ్వు వెహికల్ మీద తిరగాలి, వెహికల్ కావాలి అంటే వెహికల్ కావాలి. దీని మీద అంటే ఈ స్టిక్ల మీద తిరగడానికి చాలా బాధగా ఉంది, ఇబ్బందిగా ఉంది, కష్టపడుతున్నావు. మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళా పట్టించుకోవట్లేదు అంటున్నావు. ఈరోజు కలెక్టర్ దగ్గరికి వస్తే కలెక్టర్ దగ్గర కూడా కిందన పైకి కలెక్టర్ వరకు వెళ్ళకుండా చేస్తున్నారు. మరి నీ సమస్య ఎలా క్లియర్ అవుతుంది? ఏం చేస్తే నీకు న్యాయం చేయాలి?
తీరాలంటే ఇప్పుడు కరెక్ట్ బైక్ కావాలండి. మనకులు ఎంతమంది ఉన్నారండి, ఎంతమంది ఎక్కడ అందరూ వచ్చారండి, ఇక్కడ ఉన్నారు, అందరూ ఉన్నారు. బోని పెట్టి సుఖం కలిగింది. బోని గురించి కాదండి, మాకు బోని ఆడుతున్నది. మీరు దయచేసి వైద్య కరెక్ట్ అందరూ కలిపి ఇక్కడికి రావాలి. నీ సమస్యకి, నీ పరిస్థితికి ఏ నామ పని, ఏ ఊరు, ఏ అన్ని అడవాలి. మీరు దయచేసి కరెక్ట్ కరెక్ట్ ఆలోచించండి. మాకు ఆరోగ్యాలకి న్యాయం చేయాలి. మాకు పూజ కావాలని ఆలోచిస్తాను. మనకి మాకు ఏదో కెమ్మికి కప్పు మాకు తెలియకే చేశారు మేము అనుకుంటాను. మీరు దయచేసి వేరే చెయ్యాలంటే మీరు చేయండి. మాకు ఆ పూజ కావాలని అడుగుతున్నాను.
రైట్ రాజు, నేను అనేది ఏంటంటే మరి ఇది సదరం మరి ఆఫీస్ ఏదైతే ఉందో, మరి అంటే మన చిన్నవాళ్ళ దగ్గర ఆల్రెడీ మీ ఆఫీస్ ఉంది, మీ వికలాంగుల ఆఫీసు.
అదే
మరి ఎప్పుడైనా మేడం దగ్గరికి వెళ్ళి కలిసారు, సమస్య చెప్పారా?
ఇప్పుడు మేడంకి ఇప్పుడు కలుస్తున్నామండి. ఇప్పుడు మంత్రానికి అక్కడికి మేడం వస్తుందండి.
కలడానికి వెళ్తున్నారు మరి.
అయిపోయినామండి. ఒక బోన్ ఇచ్చారు. బోన్ ఇచ్చిన సుఖం లేదండి మాకు. మేడమ్మ కలానికి మేడమ్మని ఏం చెప్పేది తెలియదు. మేడమ్మ గురించి కాదండి, వైద్య మన చంద్రబాబు సీఎం మా ఊళ్ళోకి రావాలని మనం కోరుకుంటున్నామండి. చంద్రబాబు వచ్చి మా ఊరికి ఎన్నో గ్రామాలు ఉన్నారు. మా ఊరు తగ్గ పట్టించుకోరు నాయకులు.
ఇప్పుడు నేను అదే అన్నాను, కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళకే సాయం చేయట్లేదు, కనీసం మీలాంటి వాళ్ళు కూడా సాయం చేయకపోతే మరి నాయకులు ఎందుకు, ఈ కార్పొరేటర్లు ఎందుకు, ఎమ్మెల్యేలు ఎందుకు, ఎంపీలు ఎందుకు? మరి కలెక్టర్ బాబు దగ్గరికి కూడా వెళ్ళకుండా అంటే మరి కలెక్టర్ ఆఫీసర్ ఎందుకు? ఏమంటారు దీన్ని?
అదే కలెక్టర్ అవ్వకుండా నాయకులుగా వెళ్ళకుండా మనం చేసుకుంటుంటే మనం ఆ దేవుడికి పాప పను దేవుడికి తెలియాలి. నేను ఇంకో కాకపోతే ఇంకా ఊరిని నవ్వపని మా కిరీపాలెం భీము మళ్ళీ ఇంకో వచ్చాను. ఆకే కాకి కొప్పాను గేమ్కి వచ్చాను. నువ్వు ఏ కమ్మకి పెట్టుకోను ఏ వచ్చామో అక్కడ వైద్య కలెక్టర్ కలుగుతాం కూడా అవకాశం లేదండి. మన అవకాశం లేక మనకు తెలియదండి. కెండ క్రియ మనకి కెండవాడు ఉన్న గౌరవం ఉందండి.
ఫైనల్గా అంటే ఈ సమస్యని మరి మనకు ఒక నాయకుడు ఉన్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉన్నారు, మరి అలాగే పురంధేశ్వరి బీజేపీ నుంచి ఉన్నారు. ఈ ముగ్గురికి మీ బాధని ఏం చెప్తారు?
ముగ్గురికి చంద్రబాబుకి ఒకసారి చంద్రబాబుకి కలిసామండి. అగ్నానం ఏదో ఊరు వచ్చింది.
ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు, మీ బాధని ఏం కావాలని అడుగుతారు? ఆయన చెప్తారు మీరు, మీకు ఏం
మాకు పూజ కావాలని అనుకుంటున్నామండి. పూజ కావాలి, దయచేసి కంక చెప్పి కాకం కావాలంటే దయచేసి మేము ఎవరికి రావద్దు. కంక చెప్పి కాయకం కావాలంటే నేను కంక చదివాను, పేర్లు అయిపోయాను, ఎందుకంటే కష్టపడకాను. నాకు కండిపోయి 10 సంవత్సరాలు అయ్యిందండి. ఒక్క కీరేపల్లి నాయకులు రావాలన్న వైఎస్ఆర్ ఇంకా మంచిగా అయ్యి వైఎస్ఆర్ ఇచ్చారండి. పూజ అంతే బ్యాగ్ బండి ఇచ్చారు. వాళ్ళు కంక డబ్బులు కొని ఇచ్చారు.
మరి అలాగే టీడీపీ నాయకులు కూడా మరి 3,000 రూపాయల పెన్షన్ 6,000 చేశారు కదా, మరి వాళ్ళు కూడా సాయం చేశారు కదా, చేయలేదు అనకూడదు కదా.
వాళ్ళు ఇప్పుడు సాయం చేసిన 10,000 వరకు పింఛన్ బ్యాంక్ పెంచడం బాగుందండి. మన దగ్గర ఇంకా ఖాయం చేయకండి, కూలి బండి వాళ్ళనుకోండి. కంక చెప్పి కాయ వాక్కదండి. కంక చెప్పి కాయకం కావాలని ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళి ఎక్కడ హాస్పిటల్లో ఇంకో మ్యాథ్స్ మారిపోండు. అక్కడ మారిపోయిన మీకు ఎక్కడ నేను ఎక్కడికి పారిపోకండి. మా దగ్గర కంక చెప్పి కాయకం కావడానికి ఆ ఒక్క దయచేసి మాకు వేయండి.
రైట్ అండి.
మాకు ఆ కోరిక కావడానికి కోరిక కావాలని దయచేసి దయచేసి చంద్రబాబు మింకులైనా కంక అంటే కంక సీఎం వైగా కలప అందరూ కలిపి నాకు మేలు చేస్తారని కోరుకుంటున్నాను.
అంటే
మీరు దయచేసి వేరే కప్పనిక కప్పులను క్షమించండి. నాయకులు అందరూ కలిపి నాకు మేలు చేస్తారని కోరుకుంటున్నాను. నా నాగపని కీను కీ నాగపని భీము మనం పక్కన జిల్లా. ఆ ఊరికి మా ఊరికి పక్క వాళ్ళు మా పట్టించుకోరు, టీడీపీ నాయకులు మా పట్టించుకోరు. అదే వైఎస్ఆర్ పట్టించుకోరు, ఎన్నో చేశారు. ఆ వైఎస్ఆర్ బట్టి మనం ఇంకా బాధపడి పడాను. దయచేసి నేను కోరుకుంటున్నాను. మన కీ నవపని గ్రామంలో కోరుకుంటున్నాను. మాకు అదొక అవుతుందండి. టీడీపీ నాయకులు టీడీపీ కింద వాళ్ళు మా ఊరికి రావాలి, గ్రామం రావాలని నేను అక్కడికక్కడే అక్కడ కళ అనిపించింది. ఒకసారి కలిసాం. ఇప్పుడు వైద్య కలెక్టర్ కలిగి ఇంకా ఎక్కడి నుంచి ఇంకో మేడం వేరే మేడం ఆ మేడం పైకి వెళ్ళకం చేశారండి.
పైకి వెళ్ళారు. పరిస్థితి అయితే ఇది ముస్తఫా. నిజంగా మరి ఇటువంటి వారికి సాయం చేయకపోతే ఎవరికి చేస్తారు? ఎవరికి చేయడానికి వీళ్ళకి అధికారాలు? అసలు ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా నగరంపాలెం అంటే భీమునిపట్నానికి చెందిన ఈ సేన అప్పలరాజు ఎవరైతే ఉన్నారో ఈరోజు తన పరిస్థితి చూస్తే మరి మనకి అగమ్య గోచరంగా ఉంది. నిజంగా మరి ఒకవేళ మరి ఆదుకునే నాయకుడు, మేము ఓట్లేసి గెలిపించిన నాయకుడు మమ్మల్ని ఏమైనా ఆదుకుంటాడని చెప్పి ఆ భీమిలి నియోజకవర్గానికి చెందిన మరి గంటా శ్రీనివాసరావు గారు మరి హ్యాట్రిక్ హీరో ఆయన, మరి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా పట్టించుకోలేదని మరి తెలియజేస్తున్నారు. మరి ఆయన కూడా పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? మరి లోకల్లో ఉన్న కార్పొరేటర్లు పట్టించుకోరు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోకపోతే కనీసం ఆయన అడుగుతుంది ఏంటి? ఒక దగ్గర దగ్గర ఒక 60-70 వేల రూపాయలు విలువ కలిగిన ఒక బండి నాకు ఇవ్వగలిగితే నేను ఏదైనా పని మీద వెళ్ళి రావడానికి నాకు ఈజీగా ఉంటుంది. నేను ఇగో ఇలా నడవడానికి నాకు చాలా కష్టం అవుతుంది. నా నడకను మీరు చూస్తున్నారు, నా ఇబ్బందులు మీరు చూస్తున్నారు, అయినప్పటికీ కూడా మరి ఎవరు పట్టించుకోవట్లేదని మరి ఒకవేళ ఆ రోజు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు పట్టించుకోలేదని ఈరోజు కలెక్టర్ బాబు అయినా పట్టించుకుంటాడేమో అని కలెక్టర్ బాబు దగ్గరికి వస్తే కలెక్టర్ బాబు దగ్గర ఉన్న కింద ఉన్న స్టాఫ్ ఎవరైతే ఉన్నారో క్లర్కులు మొదటి మెట్టు కూడా ఎక్కనోకుండా మీరు ఇక్కడ కాదు మీరు వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఇలా పంపించడం దీన్ని ఎలా చూడాలి అసలు? మరి నిజంగా పేదవాడు గోడు వినకపోతే, మరి అటువంటి వికలాంగులు గోళ్ళు వినకపోతే ఎవరు గోళ్లు వినడానికి వీళ్ళు అధికారులు అయ్యారు? ఎవరు గోళ్లు వినడానికి వీరు అనకూడదు నాయకులు అయ్యారు? మరి ఎవరికి అర్థం కావట్లేదు. ఆయన అయితే ఒకటే కోరుతున్నారు, నిజంగా నాకు ఒక వాహనాన్ని ఇప్పించండి, నేనేం గొంతమ్మ కోరికలు అయితే ఏం కోరట్లేదు, నాకు వాహనాన్ని ఇప్పించండి, వాహనాన్ని ఇప్పించి నాకు మేలు చేయమని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.